నమస్తే, నేను ప్రశాంత్. వైఎస్ జగన్కి మరో సాయిరెడ్డి దొరికేశాడా? సో దొరికేశాడంటూ అయితే చాలా వైరల్ అవుతుంది. అదేవిధంగా ఇప్పుడు వైసీపీ పార్టీలో ఉన్న ప్రతి ఒక్క బాధ్యతలు అయితే తనకే అప్పజి అప్పజెప్పబోతున్నాడా ఏంటి? సో దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, వైఎస్ జగన్కి మరో సాయిరెడ్డి దొరికేశాడని చెప్పేసి చాలా వినిపిస్తుంది. సో ఇప్పుడు వై ఇప్పుడు వైఎస్ఆర్సీపీలో ఏవైతే బాధ్యతలు ఉంటాయో అవన్నీ తనకే అప్పజెప్పబోతున్నాడు. ఆయన ఎవరైనా ఇప్పుడు మాట్లాడే వాళ్ళు ఉన్నా కానీ అతనే గట్టిగా మాట్లాడే వ్యక్తి అని కూడా చాలా వినిపిస్తుంది. ఇంతకు అతను ఎవరు, అతని ఇష్టం ఏంటి?
నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో ఒక విధంగా పునాదులు కదులుతున్నాయి. పునాదులు కదులుతున్నాయని పదం ఎందుకన్నానంటే, జగన్మోహన్ రెడ్డి గారు నెంబర్ వన్గా అన్ని వ్యవహారాలు ఉన్నప్పుడు నెంబర్ టూ స్థానంలో ఎప్పుడు కూడా సాయిరెడ్డి, అదే అలియాస్ విజయసాయిరెడ్డి గారు ఉండేవారు.
అవును
Not only రాజకీయ వ్యవహారాలు, కుటుంబ వ్యవహారాలు కానీ, దాన్ని ఏమంటే వ్యాపార లావాదేవీలు అన్నిటి కూడా ఆడిటర్ కదా బేసిక్గా. సో అన్నీ చక్కగా పెట్టి చక్కబెట్టి సక్రమంగా పార్టీ నడిచేలాగా అన్ని వ్యవహారాలు తానే చూసుకున్న వ్యక్తి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎందుకు ఆయనకు ప్రాధాన్యత తగ్గిందని రకరకాల విమర్శలు. మొత్తం మీద ఆయన ఏదో మొత్తం ఆయనకు ఒక ఎక్స్లో పోస్ట్ చేశారు, నేను బయటకు వచ్చేస్తున్నాను, రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నాను, తర్వాత పార్టీని కూడా వీడుతున్నాను, ఇకపై వ్యవసాయమే చేసుకోవాలనుకుంటున్నాను, ఇంకా రాజకీయ సన్యాసమే అన్నట్టుగా రకరకాల వార్తలు మనం చూసాం. ఆయన ఎక్స్ వేదికగా ఆయన అభిప్రాయాన్ని పంచుకున్నాడు. మేబీ వేరే పార్టీకి వెళ్తారేమో అని ఆలోచన కూడా ఉన్నాయన్నట్టు కూడా వార్తలు షికార్లు చేస్తున్నాయి. బీజేపీలోకి వెళ్తారా, బీజేపీలోకి వెళ్తే బాబు గారు పర్మిషన్ లేనిదే బీజేపీ కూడా యాక్సెప్ట్ చేయదన్న వార్తలు కూడా ఉన్నాయి. సో ఇవన్నీ పక్కన పెడితే జగన్మోహన్ రెడ్డి గారు లండన్ పర్యటనలో ఉన్నప్పుడు ఈయన నిర్ణయం తీసుకున్నారు. సో ఇప్పుడు ఆయన ఇప్పుడు ఇమీడియట్గా ఇవాళ రేపు దిగబోతున్నారు. సో ఈయన వచ్చేసిన తర్వాత నెక్స్ట్ ఎవరు అన్ని వ్యవహారాలు చూసుకునేది ఎవరు అంటే, ఎస్పెషల్లీ పా నెంబర్ టూ అంటే ఎవరు ఎవరికి వాళ్ళే మేము నెంబర్ టూ అనుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ సజ్జల రామకృష్ణారెడ్డి ఉన్నారు, ఆయన ఎప్పుడు నెంబర్ టూగా ఇక్కడ రాష్ట్రం వరకు ఆయన నెంబర్ టూ. ఎందుకంటే గవర్నమెంట్ వచ్చిన తర్వాత విజయసాయిరెడ్డి గారి పేరు ఎక్కువగా వినపడడం తగ్గిపోయింది, సజ్జల గారి పేరు ఎక్కువ వినిపించేది. సో ఆయన కాదా, ఇవన్నీ పక్కన పెడితే విజయసాయిరెడ్డి గారు ఒక రాజ్యసభ సభ్యుడిగా ఢిల్లీలో లేదంటే వైసీపీ పార్లమెంట్ పార్టీ వ్యవహారాల అధ్యక్షుడిగా ఉన్నా కూడా అక్కడ ఉన్న వ్యవహారాలన్నీ చక్కబెట్టడం, దగ్గరుండి చూసుకోవడం, పార్టీ వ్యవహారాలు అయితేనేమి, కేసులకు సంబంధించిన అయితేనేమి, పెద్ద పెద్ద లాబింగ్లకు సంబంధించిన అయితే కానీ అవన్నీ కూడా ఆయన బేసిక్గా ఒక తెలివైన ఆడిటర్ కాబట్టి, రాజకీయ పరంగా కూడా మంచి ఒడిదుడుకులు అన్నీ అవపోసన పట్టిన వ్యక్తి కాబట్టి చక్కగా వ్యవహారాలు ఉన్నాయి. ఇప్పుడు విజయసాయిరెడ్డి గారు ఎప్పుడైతే తప్పుకున్నారో అన్ని బాధ్యతలు నెరవేర్చిన వ్యక్తి ఇప్పుడు ఢిల్లీలో ఇవన్నీ చక్కబెట్టాలి, చక్కదిద్దాలి, పార్టీకి కూడా సపోర్ట్గా ఉండాలి, అవసరమైతే యూపీఏ కూటమితోనో లేదా ఎన్డీఏ కూటమితోనో మాట్లాడగలగాలిన వ్యక్తి ఒకటి అవసరం. ఎవరున్నారు అంటే ఆల్రెడీ కొంతమంది బయటకు వచ్చేసారు. ఎవరు, ఆర్ కృష్ణయ్య గారు, బీద మస్తాన్ రావు గారు, వీళ్ళందరూ కూడా.
అవును
ఇప్పుడు ఎవరు నెక్స్ట్ విజయసాయిరెడ్డి గారు వచ్చేసారు, ఇంకెవరున్నారు అంటే ఇప్పుడు ఆల్రెడీ రాజ్యసభలో ఉన్న సభ్యుల సంఖ్య ఏడుకో ఎనిమిదికో తగ్గిందంట. సో ఉన్న వాళ్ళు ఎవరు ఏం చేద్దామని అంటే మొదటి నుంచి పార్టీని నమ్ముకున్న వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి గారికి ఫేవర్గా చాలా సఖ్యతగా ఉన్న వ్యక్తులు ఎవరైనా ఉన్నారని అంటే ఉన్నారు చాలామంది. కానీ గుడ్ will ఉండాలి, జగన్మోహన్ రెడ్డి గారితోనూ ఆయన వైసీపీ పార్టీతోనూ సఖ్యతగా ఉండాలి, గుడ్ will ఉండాలి, అక్కడ పార్టీ వ్యవహారాలు చక్కబెట్టేవాడై ఉండాలి, మంచి మాటకారై ఉండాలి. ఎన్ని ఉన్నాయి చూడండి, ఇన్ని క్వాలిటీస్ ఉండేవాడు దొరకడం కష్టమే కదా. సరే, ఉన్నవాళ్ళు ఎవరికి చేయాలి? ఎవరికంటే ఎక్కువగా మొదటి నుంచి పార్టీకి అంటిపెట్టుకుని ఉండే వ్యక్తి, ఎక్కువగా పదవులపైన ఆశపడకుండా పార్టీతో నడిచే, జగన్మోహన్ రెడ్డి గారితో పాటు నడిచే వ్యక్తి ఎవరైతే ఉన్నారంటే పిల్లి సుభాష్ చంద్రబోస్ గారి పేరైతే వినిపిస్తుంది. అండ్ లాస్ట్ టైం ఉప ముఖ్యమంత్రి గారు కూడా ఉన్న దాఖలాలు మనం చూసాం. సో రాజ్యసభ సభ్యుడిగా ఉన్న వ్యక్తి అక్కడ మొదటి నుంచి సీనియర్, ఈవెన్ నాకు తెలిసి కాంగ్రెస్ హయాం నుంచి కూడా ఉన్నట్టున్నారు ఆయన. సో అప్పటి నుంచి వ్యవహారాలను తెలిసిన వ్యక్తి కాబట్టి అవన్నీ చక్కబెట్టగల, చక్కదిద్దగల నైపుణ్యం ఈయన ఒక్కరికే ఉందనే ఉద్దేశంలో ఉన్నారు. మ్యాక్సిమం ఆయనకే ఇవ్వచ్చు, ఢిల్లీ వ్యవహారాలు కానీ పార్టీ వ్యవహారాలు కానీ చూసుకునే వ్యక్తి ఆయన వచ్చిన ఆయన పేరు వినిపిస్తుంది. మరి లాస్ట్ మినిట్లో జగన్మోహన్ రెడ్డి గారు ఎటువంటి నిర్ణయం తీసుకుంటారనేది మనకు తెలియదు. ఎందుకంటే ఆయన లండన్ పర్యటనలో ఉన్నారు, వాళ్ళ అమ్మాయి గ్రాడ్యుయేషన్ సంబంధించి ఏదో. తర్వాత ఇప్పుడు వచ్చిన తర్వాత ఏంటి, ఈ ఎలాగ ప్రభుత్వం మీద ఎలా పోరాడాలి, ఎలాగో ఆయన పండగ తర్వాత విదేశాలకు వెళ్ళి వచ్చాక కూటమి ప్రభుత్వం ఏదైతే సూపర్ సిక్స్ అందో అది అమలు చేయలేదనే విషయం కానీ, లేదంటే ప్రభుత్వం విఫలమైంది అన్నట్టుగా జనాల్లోకి తీసుకెళ్ళరు, ఉన్న కార్యకర్తల్ని ఇంకా చెల్లాచెదరైపో, ఎందుకంటే నాయకులు వెళ్ళిపోతున్నప్పుడు కార్యకర్తలు ఎవరు ఉంటారు? ఇప్పుడు ఒక నాయకుడు వెళ్ళాడంటే వాడి వెనక ఒక వెయ్యి మంది కార్యకర్తలు ఈజీగా వెళ్ళిపోతారు. పక్క పార్టీ ఆ నాయకుడు ఎక్కడ, కొంతమందికి ఎలా ఉంటుందంటే మా నియోజకవర్గం వరకు ఈ నాయకుడు ఉంటేనే మాకు బాగుంటుంది, ఈ నాయకుడు ఉంటే మాకు ర్యాపో ఉంటుంది, ఏ పనులను చేయించుకుంటాం, పార్టీతో సంబంధం లేదు అటు అని అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు.
అవును అవును
అటువంటి వ్యక్తులకి ఆ నాయకుడు ఏ పార్టీలోకి షిఫ్ట్ అయితే ఆటోమేటిక్గా ఆ పార్టీకి షిఫ్ట్ అయిపోతుంటారు కార్యకర్తలకు కూడా. సో అట్లాంటి సందర్భాల్లో నాయకులందరూ వెళ్ళిపోతున్నప్పుడు కార్యకర్తలు కూడా మిస్ అవుతున్నారు కాబట్టి వాళ్ళందరినీ అంటిపెట్టుకొని పార్టీని బలోపేతం చేయాలి, నెక్స్ట్ రెండు వేల ఇరవై తొమ్మిదికి పార్టీ మనుగడ ప్రశ్నార్థకంగా మారకూడదు అనే ఉద్దేశంలో ఆయన ప్రజల్లోకి ఎస్పెషల్లీ కార్యకర్తలు కలవడానికి వెళ్తానని ఇంతకుముందు ఎప్పుడో పండగ డిసెంబర్లో ఎప్పుడో అనౌన్స్ చేశారు.
ఇప్పుడు రాబోయే మూడు నాలుగు తేదీల్లో కూడా సమావేశం పెట్టనున్నారు వైసీపీ నేతలతో, ఇప్పుడు మాట్లాడనున్నారని చెప్పేసి కూడా వినిపిస్తుంది.
ఎస్, అవును అవును ఎందుకంటే ఆయన లండన్ నుంచి వచ్చిన తర్వాత ఖచ్చితంగా సమావేశం పెట్టాలి. నేను నాకు నాకు నచ్చినట్టుగా నిర్ణయం తీసుకుంటానంటే అధినేతకు ఆ హక్కు ఉంది, కానీ పార్టీలో మిగతా వాళ్ళ అభిప్రాయం కూడా తీసుకోవాలి. ఇంతకుముందు అంటే ముఖ్యమంత్రి సరే ఆయన ఏం తీసుకున్నా నడుస్తుందిలే బాబు, ఒకవేళ పార్టీ వీడుదామన్నా అవమానం జరిగినా సరే గవర్నమెంట్ ఉంది, గవర్నమెంట్లో లేకపోతే మనల్ని ప్రజలు తొక్కేస్తారు లేదా ప్రతిపక్షాలు తొక్కేస్తారని భయంకు ఉండేవారు. ఇప్పుడు గవర్నమెంట్ లేదు, ఇప్పుడు నే ఇప్పుడు కూడా నాకు నచ్చినట్టుగా నిర్ణయం తీసుకుంటా ఉంటే ఉన్న కొద్దిమంది నాయకులు కూడా వెళ్ళిపోతారు. ఇప్పుడు మొన్న ఎమ్మెల్సీకి ఎందుకు పోట పోటీగా పెట్టలేకపోయారు? నాయకులు లేరు. ఒకవేళ ఉన్నా నిలబడినా గెలుస్తారని నమ్మకం లేదు కదా.
అవును
సో ఇటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా వాళ్ళ ఈయనకు నచ్చినా నచ్చకపోయినా ఉన్న నాయకులతోనే ఉన్న కార్యకర్తలతో సమావేశం పెట్టి ఎవరిని తీసుకుందాం, ఢిల్లీలో విజయసాయిరెడ్డి గారి ప్లేస్లో సుభాష్ చంద్రబోస్ గారి పేరు అనుకుంటున్నాను, ఆయన పెడదామా లేకపోతే ఇంకెవరైనా పెడదామా, మిగతా వాళ్ళు ఎవరైనా మనకి పర్వాలేదు బాగా టాకటివ్గా స్పోర్టివ్గా ఉండి తీసుకున్న వాళ్ళు ఉన్నారా, ఎన్ని హర్డిల్స్ ఎదురైనా వైసీపీకే ఫేవర్గా మాట్లాడేవాడు, జగన్మోహన్ రెడ్డి కోసం చిరకాలం పనిచేసేవాడు కావాలి అనే తలంపులు ఉంటుంది ఏ పార్టీ అయినా ఏ నాయకుడైనా. బట్ నాయకులు కూడా ఎలా ఉంటారంటే, గవర్నమెంట్ లేదు, వీడి వైపు వెళ్ళడం అవసరమా, ఈ మనకి వచ్చేది ఏముంది, మొన్న ఐదేళ్ళు కూడా ఏం సంపాదించుకోలేదు, ఎందుకంటే ఈయన ఒక ప్రాజెక్ట్ తేలేదు, ఒక డెవలప్మెంట్ చేయలేదు, మనం మళ్ళీ ఎలక్షన్స్కి పోటీ చేయాలంటే ఈయనతో ఉంటే పోటీ చేయడం కష్టం, అలా కాకుండా వేరే పార్టీకి వెళ్ళిపోయినా లేదా న్యూట్రల్గా ఉండిపోయినా మన పైసలు మనకు మిగులుతాయి, ఏదో మనం నచ్చిన వ్యాపారాలు చేసుకుంటాం అనుకునే వాళ్ళు ఉంటారుగా.
అవును
సో ఇప్పుడు పార్టీలో ఉన్న వాళ్ళు కీలకమైన వ్యక్తులు వ్యక్తుల యొక్క అభిప్రాయం కూడా తీసుకోకుండా నాకు నచ్చినట్టుగా నేను ఎలాగా తీసుకుంటాను, అక్కడుండు నువ్వు ఎక్కడుండు ఇది చూసుకో అంటే, ఇవాళ రేపు తల్లిదండ్రులు చెప్తేనే పిల్లలు పడరు, వినట్లేదు. నాయకులు ఎందుకు ఉంటారంటే ఎట్లా అయిపోయిందంటే పార్టీలు ఎన్ని వచ్చినా కొత్తగా పుట్టుకొచ్చినా నాయకులు వాళ్ళే కనిపిస్తున్నారు, అది అందరికీ తెలిసిన సత్యం. సో ఇప్పుడు మళ్ళీ ఏదైనా జరిగినా వీళ్ళు వేరే పార్టీకి వెళ్తారు. ఈయన కాంగ్రెస్ ఒకవేళ టీడీపీకి జనసేనకి వెళ్ళే అవకాశం లేదనుకోండి బీజేపీలోకి వెళ్ళిపోతున్నారు, అప్పటికి వెళ్ళే అవకాశం లేదనుకోండి కాంగ్రెస్లోకి వెళ్ళిపోతున్నారు.
అవును
అట్లీస్ట్ కాంగ్రెస్లోకి వెళ్తే పక్క రాష్ట్రంలో ప్రభుత్వం ఉంది, నేషనల్లో ఒక మంచి పెద్ద పార్టీ కాబట్టి కొంతలో కొంతైనా సపోర్ట్ ఉంటుందనే ఉద్దేశంతో కాంగ్రెస్కే వెళ్తున్నారు తప్ప వైసీపీలో ఉండడానికి మొగ్గు చూపట్లేదు. సో ఇటువంటి నేపథ్యంలో ఉన్నవాళ్ళు ఎవరికో కీలక బాధ్యతలు ఇవ్వాలి. కానీ పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు నాకు తెలిసినంత వరకు మంచి పర్సన్, మంచి టాకటివే, కానీ దుందుడుకు స్వభావంతో ప్రతిపక్షాలని అదే ప్రభుత్వం పక్షం వాళ్ళని బాగా ఏకేకి పారేసే అయితే మనస్తత్వం అయితే కాదు. ఆయన కూల్గానే ఉంటాడు, కూల్గా రెస్పాండ్ అవుతాడు, కూల్గానే విమర్శిస్తాడు. బట్ మరి అది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఏదే ఎంపిక ఏదైతే ఉందో అది సరైనదా కాదా అనేది రాబోయే రోజుల్లో తెలుస్తుంది మనకి.
Thank you sir.
Thanks అమ్మా.